క్రీస్తు పునరుద్ధాన ధ్యానములు వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినమన ధ్యానాంశము యోహాను సువార్త 20వ అధ్యాయము 18వ వచనం. మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువుని చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియచేశాను. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు ప్రభువారు లేచి తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదట కనబడ్డారు అని వాక్యం సెలవిస్తుంది. మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండి ఆమె ఏడుస్తూ సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడు, కాళ్ల వైపున ఒకడు కూర్చుండుట ఆమె చూస్తూ ఉంది. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని మరియను అడగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని వారితో ఆమె తన వేదనను తెలియపరుస్తుంది. ఆమె ఆ మాటలు చెబుతూ వెనుక తట్టి తిరిగినప్పుడు యేసు నిలబడుచుండుట ఆమె చూస్తుంది. కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు ప్రభువారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, నీవెవరిని వెదుకుచున్నావు అని ఆమెను అడుగగా మగ్దలేని మరియా ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోవుదునని యేసుతో ఆమె తోటమాలి అనుకొని మాట్లాడుతుంది. అందుకే యేసు ప్రభువారు ఆమెను చూచి మరియా అని పిలవగా ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను రబ్బూని అని గుర్తుపడుతుంది. యేసు ప్రభువారు, నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమని మగ్దలేని మరియకు శుభవార్తను ప్రకటించే బాధ్యతను ఇచ్చారు. ఆమె పరుగెత్తుకుని వెళ్ళి, నేను ప్రభువుని చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు చెప్పి పునరుత్థానుడైన క్రీస్తును ఆమె చూచి ప్రకటిస్తుంది. ఈ మగ్దలేని మరియా శుక్రవారం ఉదయం నుండి తల్లి అయిన మరియతో ఉంటూ సిలువను మోస్తున్న యేసయ్యను వెంబడించింది. కన్నీటితో యేసు ప్రభువు వారిని వెంబడించింది.
ఆమె యేసు సమాధి యొద్ద కాచుకొని ఉంది. యేసు ప్రభు వారు పునరుత్థానుడై లేస్తాను అనే మాటలు తన హృదయంలో భద్రం చేసుకుంది. ఆమె సమాధి యొద్దకు వచ్చి యేసు దేహమును వెతుకుతూ కన్నీటితో భారంగా వేదన పడుతూ యేసు ప్రభు వారి దేహాన్ని గూర్చి కలవరపడుతుంది. ఆమె కన్నీటిని చూసినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మొట్టమొదటిగా ఆమెకు ప్రత్యక్షమయ్యారు. మొట్టమొదటిగా పునరుత్థానపు ప్రత్యక్షత మగ్దలేని మరియకు మాత్రమే కలిగిందండి. మగ్దలేని ఒక అద్భుతమైనటువంటి వార్తను చాటి చెప్పే స్త్రీగా ప్రత్యేకింపబడింది. యేసు ప్రభు వారిని గూర్చినటువంటి వార్త ఆమె చూచి శిష్యులకును అనేకులకును ప్రకటించుటకు మహదానందముతో ఆమె పరుగెత్తుకుని వెళ్ళి అనేక మందికి యేసు ప్రభు వార్తను చాటి చెప్పింది. నేటి స్త్రీలు దేవుని కార్యాలను చాటి చెప్పేవారుగా యేసు ప్రభు వారి యొక్క పునరుత్థానపు వార్తను అనేకులలో ప్రకటించేవారుగా సిద్ధపడాలి. ఆ దినాలలో స్త్రీలకు ప్రాధాన్యత లేకపోయినప్పటికీ కూడా యేసు ప్రభు వారి సేవలో ఈ మగ్దలేని మరియ ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి ఆయనతో పాటు పరిచర్యలో ముందుకు సాగిన స్త్రీగా చరిత్రలో ఈమె మనకు కనబడుతూ ఉన్నారు. దేవుని సేవ నిమిత్తం, ఆయన పరిచర్య నిమిత్తం మగ్దలేని మరియ కూడా యేసు ప్రభు వారితో సాగిపోయినటువంటి స్త్రీ. అటువంటి సమర్పణ కలిగినటువంటి స్త్రీని దర్శించినటువంటి పునరుత్థానుడైన క్రీస్తు ఆమెను ఆయన శిష్యురాలిగా ఎంపిక చేసుకొని సువార్త ప్రకటన బాధ్యతను ఆమెకు దేవుడు అనుగ్రహించాడు. నేటి స్త్రీలముగా మన జీవితాల్లో కూడా దేవుడు మనకు చేసినటువంటి మేళ్లను, ఆయన అనేకుల జీవితాల్లో చేస్తున్నటువంటి కార్యాలను ప్రకటించే వారంగా ఉండాలి. ఆయన మనల్ని దర్శించినటువంటి ప్రతి దర్శనాన్ని కూడా అనేకులలో ప్రకటించి వారిని కూడా దేవుని వైపుకు నడిపించే వారంగా ఉండాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.